మన ఆచారాలు, సంస్కృతి, సాంప్రదాయాలకు స్వాగతం. ఈ వీడియోలో వినాయక చవితి పండుగలో మట్టి విగ్రహాలను పూజించడం ద్వారా ఎలాంటి ప్రయోజనం ఉందో తెలుసుకుందాం. తర్వాత ఇరవై ఒక్క పత్రిలతో ఎందుకు పూజ చేస్తారో తెలుసుకుందాం. వినాయక చవితి పండుగలో మట్టి విగ్రహాలను పూజించడం అనేక ఆధ్యాత్మిక, పర్యావరణ సంబంధిత కారణాలతో కూడి ఉంటుంది. వాటిని పూజించవలసిన ముఖ్యమైన కారణాలు: మట్టి దేవుణ్ణి పూజించడం మానవుడు భూమి పట్ల కృతజ్ఞత చూపించే సూచనగా పరిగణించబడుతుంది. గణేశుడు భూమిపుత్రుడు, పార్వతీదేవి పిండితో చేసి ఊపిరి పోసిన కుమారుడు కావడం వల్ల మట్టితో చేసిన విగ్రహం ఎక్కువ పవిత్రంగా భావిస్తారు. ఇది మనకు ఈ లోకంలో అన్ని విషయాలు తాత్కాలికమే అనే సందేశం ఇస్తుంది. మట్టి విగ్రహాలు నీటిలో త్వరగా కరిగిపోతాయి. ఇది జలముల్ని కలుషితం చేయవు. మట్టి విగ్రహాలు సహజ పదార్థాలతో తయారవుతాయి. వీటిని తయారు చేయడంలో కార్మికులకు ఉపాధి లభిస్తుంది మరియు స్థానిక సంపదకు గౌరవం లభిస్తుంది. పూర్వీకులకు సాధారణంగా మట్టితో తయారైన విగ్రహాలను ఉపయోగించి పూజలు చేసేవారు. ఇది సాంప్రదాయమైన శాస్త్రమైన ఆచారంగా కూడా పరిగణించబడుతుందట. వినాయకుడికి ఇరవై ఒక్క పత్తిళ్లతో పూజ ఎందుకు చేస్తారో దీనికొక పురాణ కథ ఉందట. సకల దేవతలు పత్తిళ్లను వినాయకుడిపై సమర్పించగా ఆయనకు శాంతి కలిగింది. అప్పటి నుండి గణేశుడికి పత్తిర్లు ప్రీతికరమైనవి అయ్యాయట. పత్తిర్లు శుభప్రదం, శాంతి మరియు పవిత్రతకి సూచన. గణేశుడు విఘ్నేశ్వరుడు అవరోధాలను తొలగించే దేవుడు. పత్తిర్లను సమర్పించడం ద్వారా మన జీవితంలోని విఘ్నాలు తొలగిపోతాయనే విశ్వాసం ఉంది. పురాణాల ప్రకారం గణపతికి ఇరవై ఒక్క పత్తిర్లను సమర్పించాలి. ఇరవై ఒక్క సంఖ్యకు ప్రత్యేక శాస్త్రీయ ప్రాధాన్యత ఉంది. ఇది మన శరీరంలో ఐదు ప్రాణులు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి, అహంకారం, చిత్తం అనే ఇరవై ఒక్క తత్వాలను సూచిస్తుందట.
వీటన్నిటినీ గణేశుని చరణాలపై సమర్పించడం ద్వారా అహంకార నిరోధం మరియు శాంతి కలుగుతుందట. పత్తిర్లకు శరీర ఉష్ణోనాన్ని తగ్గించే ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. వీటిని పూజలో వాడడం ద్వారా శరీరం, మనస్సుకు శాంతి, శక్తి లభిస్తాయి. మన ఆచారాలు, సంస్కృతి, సంప్రదాయాలు వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరించి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.